నెల్లూరు జిల్లా సంతపేట సిపిఐ కార్యాలయం ఆవరణలో ఏఐవైఎఫ్ అరవై ఆరు ఆవిర్భవ దినోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి ఈ సందర్భంగా జిల్లా కార్యవర్గ సభ్యులు షేక్ షాన్వాజ్ జెండా ఆవిష్కరణ చేపట్టారు ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి షేక్ మున్నా మాట్లాడుతూ ఈ ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఏఐవైఎఫ్ ఆవిర్భవించడం జరిగిందని అన్నారు ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి రామ వెంకయ్య పలువురు నాయకులు ప్రజలు తదితరులు పాల్గొన్నారు నెల్లూరు డివిజన్ అధ్యక్షుడిగా తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను ఇప్పుడు అరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని యువకులందరూ కూడా ప్రజల కోసం గ్రామాల్లో జరిగే అన్యాయాల కోసం గ్రామాల్లో పండగలప్పుడు కార్యక్రమాలు చేసి ప్రజలందరినీ యువకులందరినీ కూడా తప్పుదే అదే నా పేరు మున్న ఏవైఎఫ్ నెల్లూరు జిల్లా కార్యదర్శిని ఈరోజు అరవై ఆరవ సంవత్సరాల్లో ఏవైఎఫ్ అడుగులు పెట్టి ఈరోజు మొదటి రోజు కాబట్టి దెండవర్షణ చేసుకోవడం జరిగింది ఏవైఎఫ్ అనేది అరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని అనేక పోరాటాలు అనేక పోరాటాలపైన ఏ సంస్థ పైన అయినా ఒక ఎలాంటి సమస్య పైన ఒక పోరాడి ఇది ఎవరికైనా ఉందంటే అది యువజన సమాఖ్య ఏ అని గర్వంగా చెప్పుకోగలుగుతాం ఎందుకంటే ఈరోజు గతంలో వచ్చిన ప్రభుత్వాలు కానీ అంతకుముందు ప్రభుత్వాలు కానీ మెగా డిఎస్సి ఈరోజు వచ్చిందంటే ఏ వైఎఫ్ పోరాటమే ఎందుకంటే ఏ వైఎఫ్లో అనేక పోరాటాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జరిగిన ఆందోళనలో ముందుగా ఏ అనేది కానీ ఇది ఇప్పుడు నిరుద్యోగ సమస్యలు ఎప్పు అయిపోతుంది ఎందుకంటే గత ఐదేళ్ల నుంచి నరేంద్ర మోడీ గారు అధికారంలో వస్తే నేను వస్తే రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు అదేవిధంగా ఈయన జగన్మోహన్ రెడ్డి ఏటా నేను జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పి వాగ్దానాలు చేసి ఎలక్షన్లో నెగ్గారు దాని తర్వాత వాళ్ళకి యువకులు గుణపాఠం చెప్పి ఈరోజు ఓడిచ్చి మూలాలు కూర్చోబెట్టారు ఇప్పుడు వచ్చిన నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ యువగాలం పాదయాత్రలో వాళ్ళని కలిసి మెగా డిఎస్సి విడుదల చేయాలి మెగాడిఎసీ విడుదల చేయకపోతే ఏవైఎఫ్ తరఫున ఆందోళన చేపడతాం అది ఖండించడం రాష్ట్ర వ్యాప్తంగా ఖండిన జరిగింది ఈరోజు ఏవైఎఫ్ ఆధ్వర్యంలో మెగాడిఎసీ విడుదల చేశారు ఆరు వేల ఎనిమిది వందల పోస్టులని భర్తీ చేశారు అదేవిధంగా ఎన్నో పోరాటాలకి ఏవైఎఫ్ కన్నం కంగణం కట్టుకుని పోరాడుతుంది ఇప్పుడు ఉన్న యువకులు ఏదో ఒక పూజ పార్టీలో మందుకి గంజాయికి బానిసలు అయితే తిరుగుతున్నారు కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో యువకులంతా ఒకటి అవ్వాలి యువకులు పోరాడితేనే పోరాడితే పోయేది అని విని బానిసల బానిస్తల శంఖల్లో తప్ప కానీ ఈరోజు యువతకి పిలుపులు ఇస్తున్నాం ఏ వైఎఫ్లో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వచ్చు జిల్లా వ్యాప్తంగా మేమున్న రాష్ట్ర వ్యాప్తకు ఎక్కడికైనా ఏ వైఎఫ్ అనేది ఉంటుంది మీకు ఎప్పుడు ఏ అవసరం పోయినా యువతని ఏ వైఎఫ్ రావాల్సిందిగా కోరుకుంటున్నాం